నర్సీపట్నం మున్సిపాలిటీలోని బలిఘట్టంలో శ్రీ రాజరాజేశ్వరి సమేత బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ ఉత్సవ కమిటీ తొలిసారి అఖండ జ్యోతి కార్యక్రమానికి తలపెట్టారు. ఈ సందర్భంగా గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ బలిఘట్టం బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్న త్రిశూల పర్వతంపై ఈ అఖండ జ్యోతి ఏర్పాటు చేసి శుక్రవారం సాయంత్రం అర్చకుల వేదమంత్రాల నడుమ పర్వత శిఖరమున కృత్తిక అఖండ జ్యోతి వెలిగించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం అరుణాచలంలోని పర్వత శిఖరంపై వెలిగించే మాదిరిగానే ఇక్కడ త్రిశూల పర్వత శిఖరంపై కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ మహత్ కార్యంలో భక్తులందరూ భాగస్వాములయ్యి తమకు తోచిన విధంగా వివిధ రూపాల్లో తమ సహాయ సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తొలి ప్రయత్నం విజయవంతమైనందుకు ఉత్సవ కమిటీ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
ఓం నమస్తే హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు 15/11/2024 శ్రీ బలిఘట్టం బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి దగ్గర అరుణాచలంలో ఎలా అయితే అఖండ దీపం వెలిగిస్తారో ఈరోజు మన బలిఘట్ట గ్రామంలో అంగరంగ వైభవంగా మొదటిసారిగా బలిఘట్టం గ్రామంలో ఈ త్రిశూల పర్వతం మీద ఈ కార్తీక మాసాన కార్తీక వెలిగిస్తున్నారు కనుక చాలా అద్భుతంగా ఉంది. మన అరుణాచల్ వెళ్ళి అయితే ఎలా అయితే స్వామివారిని దర్శించుకుంటామో మన బలిఘట్టంలో మన బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి దగ్గర అదేవిధంగా చాలా సంతోషకరంగా ఈ కార్యక్రమం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.